అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఈ వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
రెండు వేల ఇరవై ఆరులో వృశ్చిక రాశి వారికి ఎలా ఉంటుంది? రెండు వేల ఇరవై ఆరులో వృశ్చిక రాశి వారికి ఆర్థికంగా మిశ్రమంగా ఉంటుంది. సంవత్సరం మొదట ఖర్చులు పెరిగి మధ్యలో ఆదాయం స్థిరపడుతుంది. అభివృద్ధి పరంగా కెరియర్ మరియు వ్యాపారంలో మార్పులు, పురోగతి కనిపిస్తాయి. కానీ నిర్ణయాలలో జాగ్రత్త అవసరం. కుటుంబ జీవితం అనుకూలంగా ఉంటుంది. చిన్న వివాదాలు తలెత్తినా జ్ఞానంతో పరిష్కరించుకోవచ్చు. ఆర్థికంగా ఎలా ఉంటుంది? సంవత్సరం ప్రారంభంలో ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. మధ్యలో పాత పెట్టుబడులు లాభాలు ఇస్తాయి మరియు ఆదాయం మెరుగుపడుతుంది. బృహస్పతి ఎనిమిదవ ఇంట్లో ఉండడం వల్ల రుణాలు తగ్గి ఆర్థికంగా నిర్మాణం బలపడుతుంది. కానీ స్పెక్యులేషన్ పెట్టుబడులు నివారించాలి. మొత్తంగా స్థిరత్వం వస్తుంది. జూన్ తర్వాత మెరుగైన ఫలితాలు. అభివృద్ధి. కెరియర్ మిశ్రమ ఫలితాలు ఇస్తుంది. జనవరి, ఫిబ్రవరి మరియు మే, జూన్లో అవకాశాలు పెరుగుతాయి. కానీ ఒత్తిడి ఉంటుంది. వ్యాపారంలో అనుకూలత ఉంది. కానీ నిర్ణయాలు జాగ్రత్తగా తీసుకోవాలి. పెద్దల సలహాలు తీసుకోవడం మంచిది. శని రాహు ప్రభావంతో పురోగతి వస్తుంది. విదేశీ అవకాశాలు కూడా ఉండవచ్చు. కుటుంబ జీవితం. కుటుంబంలో సామరస్యం ఉంటుంది. రెండవ ఇంటిపై శని కోణం చిన్న విభేదాలు తీసుకొస్తుంది. కానీ బృహస్పతి మద్దతు ఇస్తాడు. వైవాహిక జీవితం సమతుల్యంగా ఉంటుంది. జూన్, అక్టోబర్లో మెరుగ్గా ఉంటుంది. గృహ సంబంధిత సమస్యలు తలెత్తవచ్చు, కానీ తెలివిగా పరిష్కరించుకోవచ్చు. రెండు వేల ఇరవై ఆరులో వృశ్చిక రాశి వారికి అనుకూలమైన నెలలు. రెండు వేల ఇరవై ఆరులో వృశ్చిక రాశి వారికి అత్యంత అనుకూలమైన నెలలు జూన్ నుండి డిసెంబర్ మధ్య. ముఖ్యంగా జూన్, అక్టోబర్, నవంబర్, డిసెంబర్. ఈ కాలంలో బృహస్పతి అనుకూల స్థితిలో ఉండి కెరియర్, ఆర్థికంగా, కుటుంబంలో పురోగతి వస్తుంది. ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మేలో కూడా మంచి అవకాశాలు కనిపిస్తాయి. అత్యంత శుభ నెలలు జూన్ రెండు నుండి అక్టోబర్ ముప్పై ఒకటి వరకు బృహస్పతి మీకు అనుకూలంగా ఉంటాడు. విద్య, ఆర్థిక పెట్టుబడులు, ఇంటికి కొలువు కొనుగోలు ఇంత ఇది ఉత్తమం. నవంబర్, డిసెంబర్ కెరియర్ స్పష్టంగా, ఆర్థికంగా స్థిరత్వంగా ఉంటుంది. భావోద్వేగ సమ్మేళనం పెరుగుతాయి. ఈ నెలల్లో పెట్టుబడులు, ప్రయాణాలు, కుటుంబ నిర్ణయాలు చేయడానికి అనుకూలం.
ఇతర మంచి నెలలు: ఫిబ్రవరి, మార్చి కాలంలో భావోద్వేగాలు, బంధాలు, కెరియర్ సహకారం మెరుగ్గా ఉంటాయి. కానీ ఖర్చులపై జాగ్రత్తగా అవసరం. ఏప్రిల్, మేలో కెరియర్ అవకాశాలు, ఆరోగ్యం మెరుగుదల కనిపిస్తాయి. జనవరి మొదట్లో ఆర్థిక వృద్ధి ఉంటుంది, కానీ మధ్యలో ప్రయాణాలు పెరగవచ్చు.
రెండు వేల ఇరవై ఆరు వృశ్చిక రాశి వారికి ఈ పన్నెండు నెలలు కూడా ఎలా ఉందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొదటిగా జనవరి నెలలో పనిలో కొత్త బాధ్యతలు, ఆర్థిక వ్యవహారాల్లో జాగ్రత్త అవసరం, కుటుంబంలో కొంత ఉద్వేగం. ఫిబ్రవరి నెలలో కెరియర్ మంచి అవకాశాలు, స్నేహితుల సహకారం, ప్రేమ జీవితం మెరుగుపడుతుంది. మార్చి నెలలో మానసిక ఒత్తిడి పెరిగే అవకాశం ఉంది. ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం. పెద్దల నిర్ణయాలు వాయిదా వేయడం మంచిది. ఏప్రిల్ నెలలో ఉద్యోగం మార్పు లేదా పదోన్నతి సూచనలు, వ్యాపారంలో లాభాలు, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మే నెలలో ఖర్చులు పెరిగే కాలం. కుటుంబ సభ్యుల ఆరోగ్యంపై శ్రద్ధ వహించాలి. ధైర్యంగా వ్యవహరిస్తే సమస్యలు తగ్గుతాయి. జూన్ నెలలో కొత్త పెట్టుబడులకు అనుకూల సమయం. ప్రయాణం సూచనలు. ప్రేమ వివాహ విషయాలలో శుభవార్తలు వింటారు. జూలై నెలలో పని ఒత్తిడి ఎక్కువ. అధికారులతో జాగ్రత్తగా వ్యవహరించాలి. విశ్రాంతి అవసరం. ఆగస్టు నెలలో ఆదాయం స్థిరంగా ఉంటుంది. వ్యాపార విస్తరణకు మంచి కాలం. కుటుంబంలో ఆనందకర వాతావరణం ఉంటుంది. సెప్టెంబర్ నెలలో విద్యార్థులకు మంచి ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంది. కొత్త నైపుణ్యాలు నేర్చుకునే అవకాశం. ఆర్థికంగా మెరుగుపడే సూచనలు. అక్టోబర్ నెలలో పాత సమస్యలు పరిష్కారం అవుతాయి. సామాజిక గౌరవం పెరుగుతుంది. శుభకార్యాలకు అనుకూలం సమయం. నవంబర్ నెలలో కొత్త ప్రారంభములకు అద్భుతమైన సమయం. ఉద్యోగం, వ్యాపారంలో గుర్తింపు, ప్రేమ జీవితం స్థిరపడుతుంది. డిసెంబర్ నెలలో సంవత్సరం ముగింపు స్పష్టత, ఆర్థికంగా బలపడతారు. భవిష్యత్ ప్రణాళికలు మంచి కాలం. రెండు వేల ఇరవై ఆరు మొత్తం మీద కెరియర్ క్రమంగా ఎదుగుదల, ఆర్థికంగా మధ్యలో ఒడిదుడుకులు ఉన్నా చివరికి లాభం ఉంటుంది. ఆరోగ్యం, ఒత్తిడి నిర్ణయాక ముఖ్యం. సంబంధాలు సహ.